ఇంటికంటే దానిని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందినట్లు
ఇంటికంటే ఆ ఎక్కువ ఘనత పొందినట్లు ఆ ఆ
ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను.
అర్హుడుగా ఎంచబడును. ఇది ప్రభువుని గురించి, దేవుని గురించి, దైవ కుమారుడిగా ప్రత్యక్షమైన దైవావతారం ప్రతి క్రీస్తుని గురించి ఈ యొక్క ఘనత మనము చెల్లించాలని ఇక్కడ చెప్తుంది. ప్రతి ఇల్లు ఎవరి చేత ఒకరి చేత కట్టబడతాది, కానీ కట్టువాడు దేవుడే. ఆ కట్టిన వాడికి కూడా ఎక్కువ ఘనత అంటే ఈ ఇంటిలో ఎంత ఎక్కువగా గోవింద్ కుమారి, ఆ రమ్య ప్రవీణులు దేవుణ్ణి ఘనపరుస్తారో అంతగా దేవుడు ఈ గృహంలో ఆయన సన్నిధిని వీరితో తోడుగా ఉంచి ఆయన ఆత్మ నడిపింపును అనుగ్రహించి వీరిని దీవించారాన్ని కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు అని. అందుకే క్రొత్త నిబంధనలో ఆయన ఎక్కువ ఘనత ఎలా పొందుతాడట? ఈ కట్టినవాడు ఎక్కువ ఘనత పొందిన అంటే ప్రభు ఎలా ఘనత పొందుతాడట?